సొలొమోను భక్తుడు సామెతల గ్రంథములో మాట్లాడుతూ ఈ కావ్య గ్రంథములో ఏమంటే ఎంత చక్కగా మాట్లాడు. ఒక వస్తువు కొనాలంటే మీరు ఏం చేయాలి? అయ్యో అది రావాలంటే, అది తక్కువ ధరకి మనకి రావాలంటే, మన చేతిలోనికి ఉండాలి అంటే మనం ఏం చేయాలి? బాగున్నా సరే ఏమంటాం? బాగోలేదు అంటాం. అప్పుడు ఏం చేస్తాం? ఆ అవతల వ్యక్తి ఏమనుకుంటాడు? ఇది బాగోలేదేమో, ఏమండి ఒకవేళ ఇది నచ్చలేదేమో అని ఏదో బాధపడేది ఏం చేస్తాడు? తక్కువకి ఇచ్చేస్తాడు. కనుక సొలొమోను భక్తుడు చెప్తున్నాడు, కొనువాడట జబ్బుది జబ్బుది అంటాడు. అవతలకి వెళ్ళి అంటే ఏం చేయడానికి? అవతలకి వెళ్ళిన తర్వాత దానిని మెచ్చుకుంటాడు. ఎంత విచిత్రం, ఎంత ఆశ్చర్యంగా ఉంది మాట ప్రియులారా. అవతలకి వెళ్ళి ఏం చేశాడు? మెచ్చుకున్నాడు. యువతలు ఉన్నప్పుడు ఏం చేశాడు? జబ్బుది అన్నాడు. ప్రియదేవుని వాసులారా, ఈ మాటని మీరు గమనించండి ప్రియులారా. దేవుని భక్తి జీవితంలో యథార్థమైన మాట కావాలి. ఉత్సవంలో రెండవ మాట యథార్థమైన ఉత్సవాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, మొట్టమొదటి మాటలో దేవుని ఉత్సవంలో స్వదేశీయులు కనబడితే, ఈ ఉత్సవంలో ఇంకా ఎవరున్నారు? స్వదేశీయులు అంటే ఎవరయ్యా అంటే నాటుకుపోయిన వారు, పాత్ర బాగున్న వారు, డోలీల మీద కలిగిన వారు, రథముల మీద ఉన్నవారు, కంచర గాడిదల మీద రాగలిగిన వారు, వారి పరిశుద్ధ అలంకరణే వారి హృదయానుసారముగా దేవుడికి అర్పితం చేసిన వారే ఈ స్వదేశీయులను దేవుడు ఏమంటున్నాడంటే బయటికి రప్పిస్తున్నాడు, దేవుని దగ్గర తిప్పుతున్నాడు. రెండో మాటలో కావ్య గ్రంథములలో దేవుడు మాట్లాడుతూ సొలొమోను భక్తుడితో చెప్పే మాట ఏంటంటే, కొనివాడు ఏమంటున్నాడంట? జబ్బుది అంటున్నాడు. తర్వాత ఏం చేస్తున్నాడు అవతలికి? మీరు కూడా ఎప్పుడేం చేశారా? బేరాలు ఆడుతుంటారు కదా, ఇక్కడ ఉన్నప్పుడు అది బాగోలేదని అక్కడికి వెళ్ళాక తక్కువ ధరకే వచ్చేసింది, భలే భలే బేరం ఆడారు అంటాం లేదు, ఏమన్నా అవునా కదా? ఎక్కువ లేడీస్ ఎక్కడ బేరం ఆడతారు? అయ్యో చీరల దగ్గర ఎక్కువ బేరం ఆడతారా లేదా? ఇది బాగోలేదు అంటే అంటే అప్పుడు ఏం చేస్తాడు ఆయన? పాప ఆయన ఏం చేస్తారు? ఆయన బుర్ర అంతా ఏడెక్కిపోయిందా ఈడు చేసేసి చివరికి ఆయనది ఇది బాగోలేదు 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 అంటే ఇంకా ఆఖరికి ఆయన ఇసుగు పెట్టి ఏం చేస్తాడు? తక్కువ ధరకి వెళ్ళిపోతాడు. దేవుడు వారిని దీవించుగాక. కనుక ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇక్కడ జబ్బుదని అవతలకి వెళ్ళి ఏం చేస్తున్నాం? అయ్యో ఇక్కడ జబ్బుది అంటున్నా, అవతలకి వెళ్ళి మెచ్చుకుంటున్నాం. అంటే ఎన్ని మాటలు వచ్చేసినాయి? రెండు మాటలు వచ్చినాయి. రెండు మాటలు ఉంటే యథార్థత ఎలా కనబడుతుంది? కనుక ప్రియులారా, ఒక క్రైస్తవ విశ్వాసికి ఎన్ని మాటలు ఉండాలి? అమ్మ రెండు మాటలు ఉండొచ్చా? ఒకటే ఉండాలి. అందుకని పౌలు గారు అంటారు, నా గురి యేసు ప్రభు అన్నారు. ఎవరంట? నా గురి యేసు ప్రభువే. కనుక ప్రియులారా, వ్యాపారంలో కొంతమంది రకరకాలుగా వారి యొక్క తెలివిని ఉపయోగించి ఏదైనా సంపాదించుకోవచ్చు. కానీ దేవుని పని విషయంలో చెప్పండి, మనము ఎలా ఉండాలి? మన మాట జబ్బు మాటగా ఉండకూడదు. ఏ మాట అంట? అయ్యో దేవుడి పని జరుగుతుందలే, దేవుని ఉత్సవం జరుగుతుందలే, దేవుడికి ఎంత ఇస్తేనే బాగుంటుందా, అందుకనే ప్రియులారా ఎంత ఇచ్చి కూడా అంతగా చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా కదా? కనుక వాళ్ళు ఏమంటారు, ఎంత ఇచ్చి అవతలకెళ్ళి మెచ్చుకోవాలని, ఏమంటే ఇతరులు మెచ్చుకోవాలని, లేదంటే అనేకులు మెచ్చుకోవాలని, వారిని వారు చూపించుకోవాలని చూసేవారు అనేక మంది ఉన్నారు. మంచిదే ప్రియులారా. కానీ ఇక్కడ ప్రభు అంటున్నారు, దేవుని ఉత్సవములో యథార్థత ఉంది. దేవుని ఉత్సవంలో ఏముండకూడదో తెలుసా? బేరసారములు ఉండకూడదు. ఏముండకూడదంట? బేరం వాడే వాళ్ళని మనం కాకూడదు. ఏమంటే ఏం కాకూడదంట? నువ్వు దే లోకంలో బేరాలు ఆడుతున్నావు, లోక పనిలో బేరములు ఆడుతున్నావు. కానీ ప్రియులారా, దేవుని ఉత్సవములో బేరసారములు కనబడకూడదు. అంటే ఇచ్చేటప్పుడు నువ్వు ఎలా ఉండాలి? మెచ్చుకోవాలి, దేవుడు మెచ్చుకోవాలి. ఏమండి, నువ్వు ఇక్కడ ఇచ్చి మెచ్చుకున్నప్పుడు, నీ మాటలో యథార్థత ఉన్నప్పుడట ప్రభు నిన్ను అవతలకి దాటించిన తర్వాత చెప్పండి, దేవుడు నిన్ను ఏం చేస్తాడు? మెచ్చుకుంటాడు. నువ్వు మెచ్చుకోవాలా, పుచ్చుకోవాలా? అమ్మ చెప్పండి. అందరూ పుచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నారు కానీ మెచ్చుకోవటానికి సిద్ధంగా ఎవరు లేరు. ప్రియులారా, ఎప్పుడైతే నువ్వు దేవుడి ఎదుట మెచ్చుకోబడతావో, మెచ్చుకున్న వారి ఎదుట దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? జబ్బు తెస్తాడా, మంచి తెస్తాడు? ఏమన్నా ఏ చెప్పటం లేదు. జబ్బుది దేవుడు ఇచ్చేవాడు కాదు. చెప్పండి ఎవరంట? ఆయన ఎన్నడూ కూడా ఆయన యొక్క చూడండి అద్భుత కార్యములలో కానీ ఆశ్చర్య కార్యములో కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు జబ్బును పోగొట్టాడే కానీ జబ్బునవ్వలేదు. ఏమన్నా ఇచ్చాడా? జబ్బును ఏం చేసాడు? తీసివేశాడు. కారణం ఏంటయ్యా అంటే ఆయన జబ్బు కలిగిన మాటలను ఎన్నడూ ఏం చేయడు, లక్ష్య పెట్టడు. చెప్పండి, ఎటువంటి మాటలు కావాలి ప్రభువుకి? యథార్థమైన మాటలే దేవుని ఉత్సవం. కనుక రెండో మాటలో ఆయన ఉత్సవంలో ఉండాలి అంటే ఆయన ఉత్సవంలో మనం ఏం చేయాలి? జబ్బు కలిగిన మాటలు కాదు. ఏమంటే ఏ మాటలు? కొంతమంది మాటలు ఎలా ఉంటాయి చెప్పండి? చెప్పండి, బలహీనపరిచే మాటలు, లోతైన స్వభావం కలిగి వారు బలహీనపరుస్తూనే ఉంటారు. కనుక ప్రియులారా, సొలొమోను భక్తుడు అదే అంటున్నాడు, అయ్యా ఇది జబ్బుదు అని, ఇది జబ్బుదు అని చెప్పండి. ఏం చేస్తున్నాడు? కొన్ని వాడికి ఏం చేస్తున్నాడు? జబ్బుది జబ్బుది అని చెప్పి అవతలకి ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు నువ్వు మంచిది కొన్నావా జబ్బుది కొన్నావా చెప్పండి? అదే యథార్థమైన మాటలు తప్పిపోవటం. కనుక రెండో మాటలో, రెండో ఉత్సవంలో యథార్థత కనపడాలి. మూడో ఉత్సవాన్ని కూడా చూద్దామండి. మూడో ఉత్సవం సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఐదవ వచనములో, సారీ ఆ ఇరవై ఐదవ వచనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. నాకున్న సమయంలోనే నేను ముగిస్తాను. చూడండి, ఇరవై ఐదవ వచనం. ఇంకా దేవుని ఉత్సవంలో ఏముంది, దేవుని ఉత్సవంలో ఎందుకు తిరగాలి, దేవుని ఉత్సవంలో ఎలా ఉండాలి అని ఆలోచన చేసినప్పుడు సొలొమోను భక్తుడు మాట్లాడుతా ఉన్నాడు. చదువుదాం దేవుని వాక్యాన్ని.
దప్పికొనిన వానికి
దప్పికొనిన వానికి చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారం అట్లుండును.
చల్లని నీరు ఎట్లుండునో దూరదేశము నుండి శుభ సమాచారం.
చాలండి. ఏమండి, ఇప్పుడు ఎంతో దూరం వెళ్తున్నా, దేనికోసం వెళ్తున్నావు చెప్పండి? నీ దాహం తీర్చబడాలి. ఏమండి, చాలా మంది చాలా లోకములో చాలా మంది ప్రజలు ఏమంటే రకరకాల ప్రయాణాలు చేస్తున్నారు ప్రియులరా. కానీ ఈ ప్రయాణం నీకేం కలిగిస్తుంది? ఈ ఉత్సవంలో అడుగు పెట్టడం ద్వారా నీవు పొందుకునే ఆ శుభ సమాచారం ఏంటో తెలుసా? ప్రభు అంటున్నారు, నీలో ఉన్న దాహము ఏమైపోతుంది? తీర్చబడుతుంది. చెప్పండి. మూడో మాటలో శుభ సమాచారం ఒక ఉత్సవం. చెప్పండి, ఏంటంట సమాచారం? ఏంటమాట? ఎక్కడైతే నువ్వు అడుగు పెడుతున్నావో, ఏ స్థలంలో నువ్వు అడుగు పెడుతున్నావో ఆ స్థలమును ప్రభు ఎలా మార్చారు? శుభ సమాచారాన్ని మార్చారు. అంటే నువ్వు ఆ స్థలములో అడుగు పెట్టడం ద్వారా నీ ఆత్మీయ జీవనానికి ఉన్న ఆ దప్పిక దేవుడు ఏం చేస్తున్నాడు? తీరుస్తున్నాడు. నిజమే పిల్లల, ఆ ఉత్సవంలో అడుగు పెట్టాలంటే, పరలోక ఉత్సవంలో అడుగు పెట్టాలంటే కిందనేం కావాలి? భూలోకములో నీ యొక్క ఉత్సవం కొనసాగాలి. ఎక్కడే నువ్వు సరిగ్గా ఉత్సవంలో అడుగు పెట్టకపోతే, సరిగ్గా నువ్వు అడుగు వేయకపోతే, నీ దాహం ఇక్కడే తీర్చకపోతే పిల్లరా పరలోకంలో అడుగు పెట్టగలమా? అందుకనే ధనవంతుడు లాజరు దగ్గర మనకు కూడా ఒకటి కనబడుతుంది. ఏంటయ్యా అంటే, ఏమంటే ధనవంతుని దాహం తీరలేదు, లాజరు దాహం ఏం చేయబడింది? తీర్చబడింది. తీర్చబడిందా లేదా? ధనవంతుడికి దా ఏమంటే ధనం ఉంది, ఏం తాగలడు? మినరల్ వాటర్ తాగలడు. ఏమంటే చెప్పండి, చిన్న బాటిల్ ఉంటుంది, ఏమంటే స్పోర్ట్స్ మ్యాన్లు తాగుతూ ఉంటారు, ఇంతే ఉంటుంది. అది చాలా ఖరీదు కలిగింది. ఎంత ఉంటుంది? ఇంతే ఉంటుంది. అది వాటరే. ఏమంటే మనం తాగే సాధారణ వాటరే, కానీ వారు కూడా తాగేది నీళ్ళే. కానీ ఆ నీళ్లు తాగినప్పుడు చాలా ఖరీదు కలిగింది అయి ఉంటుంది. ప్రియులారా, ఎంత ఖరీదు తాగినా నేను అనుకుంటాను ధనవంతుడు ఎంతో ఖరీదైన జలమును తాగి ఉంటాడు, ఏమన్నా ఆహారాన్ని భుజించుంటాడు. కానీ ఎంత తాగినా అతని దాహం ఎక్కడికి తీసుకుని వెళ్ళింది? పాతాళమునకు తీసుకుని వెళ్ళింది. కానీ చెప్పండి, దాహం బాగోలేకపోయినా, ఏమండి ప్రియులరా, దాహం ఆయనకు అందకపోయినా లాజరు జీవితంలో దేవుడు తన దాహమును ఇదిగో అడుగుతున్నాడు కనుక, ఏమంటే ఈ దాహం కావాలయ్యా, ఈ దాహాన్ని ఇచ్చేవాడు నీవే, నా దాహంని తీర్చేవాడు నీవే అని లాజరు అడిగినప్పుడు దేవుడు ఎక్కడ పెట్టాడు చెప్పండి? పరదైసులోకి తీసుకువెళ్ళాడు. ప్రియులరా, అంటే నీ దాహం సరైందైతే, నువ్వు ఉత్సవంలో అడుగు పెట్టడానికి సమర్థుడు అయితే, ప్రియులారా, సొలొమోను భక్తుడితో మాట్లాడుతూ దప్పికొనిన వాళ్ళారా చల్లని నీరు ఎట్లుండునో శుభ శుభ సమాచారం దూరం నుంచి వచ్చిన వారికి ఎలా ఉంటుందంట? అలాగుంటుంది. ఇప్పుడు నువ్వు పడిన ప్రయాస, నువ్వు వెళ్ళిన ప్రయాణం, ఈ సమాచారం అంతా నిన్నేం చేస్తుంది అంటే ఎక్కడ మోపబడుతుంది? దేవుని ఉద్దేశంలోకి తీసుకెళ్తుంది. అందుకనే ఆదేశం లేకుండా, ఎవరు ఆదేశం? చాలా మంది ఆర్డర్ వేస్తారు, అమ్మగారు ఆర్డర్ వేస్తే అయ్యగారు ఏం చేయాలి? అయ్యో చెప్పండి, అమ్మగారు ఆర్డర్ వేశారనుకోండి, అయ్యగారు ఏం చేయాలి? చేయాలి. లేదనుకో ఆ ఇంట్లో ఆ రోజు ఏమైపోతుంది? యుద్ధం జరిగింది. పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగినట్టు, ఏమన్నా అమ్మగారికి అయ్యగారికి ఏమైపోద్ది? యుద్ధం జరిగిద్ది, అవునా కదా? ఇప్పుడు దేవుడు ఆదేశం ఇచ్చాడు కదా, ఒకవేళ దేవుడు ఆదేశం ఇచ్చినా మనం అడుగు పెట్టకపోతే మనకేం జరిగింది? అప్పుడు దేవుడు ఏం చేసాడు? ఏమన్నా చాలా మంది అంటారు దేవుడు అన్యాయస్తుడండి. ఏమన్నా దేవుడు నువ్వు చేయలేదని ఆయన ఏం యుద్ధం ప్రకటించడు. ఒకవేళ ప్రకటించాడు అనుకోండి, ఎంతమంది ఉంటారు? అయ్యో చెప్పండి, ఎంతమంది అని ఉండగలరా? ఈ ఇంట్లో ఎవరు కనపడరు. అందుకని అంటారు నీతిమంతుడు ఒక్కడును లేడు, ఎవరు లేరు అంటే నిలవబడలేరు. అది దేవుడికి ఉద్దేశం కాదు గనక ప్రియులారా, గనక దూరదేశం నుంచి నువ్వు వస్తున్నావని ప్రభు గమనించారు గనక, ప్రభు చూస్తున్నారు గనక నీ దాహానికి సరిపోయే నీరు దొరికే స్థలమే దేవుని ఉత్సవం. చెప్పండి, అడుగు పెడతావా మానేస్తావా? ఏమండి, కుళాయిలోడు కుళాయి ఎప్పకపోతే ఏం చేస్తావా? అయ్యా వారం రోజులు నీళ్ళు అవ్వకపోయినా నువ్వు మంచోడు పోయి అంటావా? ఏం చేస్తావు చెప్పండి. ఆయన ఆయన మాట్లాడినా ఆయన తిట్టేస్తావు కదా, ఎందుకు? పాప నీరు లేకపోతే ఆయన ఏం చేస్తాడు? ఏమండి, గోదావరిలో నీరు లేకపోతే, ఏమండి సింహాద్రిలో నీరు లేకపోతే పాప ఆయన ఏం చేస్తాడు? నీరుంటే కదా ఆయన ఎత్తాడు. ఎందుకని ప్రియులరా, ఇక్కడ నీరు నీకు తక్కువ అవ్వచ్చేమో కానీ దేవుని ఉత్సవంలో ఒకవేళ అడుగు పెడితే ప్రభు అంటున్నారు, నీ ఆత్మీయ జీవనానికి సరిపోయేంత నీరు దొరికే స్థలమే దేవుని ఉత్సవం. ఎప్పుడు ఏ ఉత్సవంలో అడుగు పెట్టాలి? ఉత్సవం అంటే ఉత్సవాలు చేసేసి వెళ్ళిపోవడం కాదు. ఈ ఉత్సవంలో అడుగు పెడితే నీ కుటుంబానికి ఎంత నీరు కావాలి, నీ బిడ్డలకి ఎంత నీరు కావాలి, నీ యజమానుడికి ఎంత నీరు కావాలి, నీ పనికి ఎంత నీరు కావాలి, నువ్వు చేసే పనికి ఎంత నీరు కావాలి, అంత నీరు ఇచ్చే స్థలమే దేవుని ఉత్సవం. దేవుడి మహిమ కలుగును గాక. ఏమన్నా దొరికిందా లేదా? ఏమన్నా అయితే మీరు అడగాలి, అయ్యగారు ఎంత నీరు ప్రభు ఇస్తారా, ఎంత నీరు దేవుడు ఇవ్వగలడా, మా దాహాన్ని దేవుడు ఒకవేళ తీర్చగలడా అంటే, ఏమండి అరణ్యములో దేవుడు ఎంతమంది నీరుని, ఎంతమంది నోరుల దాహాలు తీర్చాడు చెప్పండి? నలభై లక్షల మంది ఏమైపోయిందంట? ఏమన్నా ఏమైంది? నీరు అడగక ముందు ఏమైపోయింది? తీర్చబడింది. ఏమంటే అసలు భూమిలో వేసే నీరు కంటే బండలో వేసే నీరు ఎలా ఉంది? ఎంత ఆరోగ్యంగా ఉంది, ఎంత మధురంగా ఉంది. వాళ్ళు తాగిన కొద్దీ తాగుతూనే ఉన్నారంట. కారణం ఏంటి? ఆ నీరు బండలో నుంచి రాగానే ఆ నీరు యొక్క రుచి మారిపోయింది. ఎప్పుడూ తాగలేని నీరు దేవుని జనాంగం తాగినట్లుగా భక్తుడు అంటున్నాడయ్యా, దప్పికొన్నానయ్యా, దూరదేశం నుంచి వస్తున్నానయ్యా, నాకు శుభమేమిటంటే నీ ఉత్సవములో ఒకవేళ నేను అడుగు పెట్టగలిగితే నాలో ఉన్న బాధ, నాలో ఉన్న శ్రమ, నా కుటుంబ పరిస్థితులు, నా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు, నా కుటుంబంలో ఉన్న కొరత దేవుని ఉత్సవములో దేవుడు తన జలముతో నింపి దేవుడు ఏం చేస్తాడు? పూర్తిగా నీకు ఇస్తున్నాడు. కనుక నీ కుటుంబానికి ఏం సరిపోతుంది? నీరు సరిపోతుంది. నువ్వు ఎంత తాగితే తాగు, నీ ఆత్మీయ జీవనానికి నీకు నీరు ఎంత కావాలో అంత నీరు ఇచ్చే స్థలమే దేవుని ఉత్సవం అని నువ్వు మర్చిపోవద్దు. కనుక ప్రియులరా, మూడో మాట ఏం చెప్పండి? శుభ సమాచారం. యథార్థమైంది రెండవ ఉత్సవం అయితే, మూడవ ఉత్సవం ఏంటంటే దూరదేశం నుంచి వచ్చావేమో, ఏమండి పరిస్థితులు ఎదుర్కొని వచ్చావేమో, బంధువులను దాటి వచ్చావేమో, శత్రువులను దాటి వచ్చావేమో, అనేక మంది నిన్ను ఆపు చేయాలని ఒకవేళ ఆపు చేయటానికి వారు ప్రయత్నిస్తున్నా వారిని దాటి నువ్వు వచ్చావేమో. ప్రభు ఈ దినం నీతో చెప్పే మాట ఒకటే, నువ్వు ఎంతమందిని దాటి వచ్చావో తెలుసా? ఎంతమంది దాటి వచ్చినా నీవు అడుగు పెట్టిన స్థలమే దేవుని ఉత్సవం. అక్కడ దొరికేదేంటి చెప్పండి? దొరికేదేంటి? పాత్ర, జలము. పాత్ర అంటే నీ హృదయము, జలం అంటే దేవుని వాక్యము. ఎంత నీ పాత్రకు ఆహారం కావాలో అంత ప్రభు ఇస్తారు. ఎంత నీరు దేవుని వాక్యం కావాలో అంత దొరికే స్థలమే దేవుని ఉత్సవం. నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా, సమయం అయింది కనుక వీలైతే మరలా మరొక వారం ధ్యానం చేసుకుందాం. ప్రియులారా చూడండి, కీర్తనల గ్రంథము ఆ యాభై ఐదవ అధ్యాయము చూడండి, కీర్తనల గ్రంథము యాభై ఐదు ఆ పద్నాలుగో వచనాన్ని చూసుకొని ముగించుకుందాం ప్రియులారా. చూడండి, అక్కడ భక్తుడు దావీదు భక్తుడు అంటూ ఎంత చక్కగా ఆ మాటలు మాట్లాడుతున్నాడు. యాభై ఐదు కీర్తన గ్రంథం పద్నాలుగు వచనం
మనం కూడి మధురమైన గోష్ఠి చేసి
చూడండి, మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్న వారము.
ఉత్సవమునకు వెళ్ళి దేవుని సముఖం
చూడండి, ఎక్కడికంట? ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్న వారము.
దేవుని మందిరమునకు
చాలండి, ఎక్కడ పోవాలంట? గోష్ఠి అంటే అర్థం ఏంటి? అయ్యో చెప్పటం లేదు. గోష్ఠి అనగా చూడండి, నాలుగో మాటలో మధురమైన ఉత్సవం. ఇందులో ఒక ఏడు మాటలు ఉన్నాయి. ఏంటి గోష్ఠి అనడానికి ఉదాహరణ ఏంటయ్యా అంటే, ఈ గోష్ఠి ఎలా చేయాలి? భక్తుడు ఏమంటున్నాడు? మనం మధురమైన గోష్ఠి, ఏ గోష్ఠి అంటండి? మధురముతో గోష్ఠి చేయాలి. గోష్ఠి అనగా ఒకటి వాడాలి, మొదటగా క్షమించాలి, ఒకటి కూడాలి. ఎక్కడ కూడాలి? దేవుని ఉత్సవంలో కూడాలి. రెండవది దేవుని ఉత్సవంలో వచ్చి నువ్వు వేడాలి. అయ్యా, ఎటువంటి దాహముతో నన్ను తీరుస్తావో నా దాహాన్ని తీర్చేవాడు నీవే గనక రెండవది వేడాలి. మూడవది వాడాలి. ఏం చేయాలి? వాడుతున్నావా వాడిపోతున్నావా? చెప్పండి. వాడాలా వాడిపోవాలా? అమ్మ వెళ్ళిపోవాలి, వాడాలి, అమ్మ మాడిపోవాలా? బాగుందా? కూర పొయ్యి మీద పెడితే ఏమైపోతుంది? గంట తర్వాత నువ్వు చూసుకోకపోతే మాడిపోయినట్టుగా మాడిపోకూడదు. మనం ఏమవ్వాలంట? మూడవదిగా వాడాలి. అంటే ఎంతగా వాడబడితే అంతగా దేవుడి నీ దాహాన్ని తీరుస్తాడు. నాలుగవది ఆడాలి. ఏం చేయాలి? గోష్ఠి చేయటం అంటే ఒకటి కూడాలి, రెండవది వేడాలి, మూడవది వాడాలి, నాలుగవది ఆడాలి. ఏం ఆడాలి? వారు తంబురలు ఎత్తి ప్రియులరా వారు ఆడారు, నాట్యము చేశారు, స్వరాన్ని విప్పారు. మనము కూడా దేవుని వాక్యం అనే సంబంధములో ఆడాలి. ఏది ఎలా ఆడాలి? ఆడాలంటే స్టేజీ కట్టేసి ఆడమని కాదు దాని అర్థం.
స్టేజీ కట్టేసి నువ్వు పడిపోయి పది మంది మీద పడిపోవడం కాదు. ఆడాలి అంటే ఎలా ఆడాలి? హృదయానుసారంగా దేవునితో నీ ఆత్మీయంగా ఆడాలి. చెప్పండి ఐదో మాట చెప్పండి, ఏం చేయాలి? చెప్పండి ఏం చేయాలి? వేడాలి. ఏం వేడాలి? పాప నైజాన్ని వీడ్చుకోవాలి, పాప స్వభావాన్ని వీడుకోవాలి, స్వల్పమైన బుద్ధిని వేడాలి, అల్పమైన బుద్ధిని వేడాలి, దేవుడి మీద ఉన్న నమ్మకములో స్వల్పముగా నువ్వు ఎంచటం వేడాలి. ఇలాగ వీడితే దేవుడట నిన్నేం చేస్తాడు చెప్పండి? పాప నైజము తొలగించి భక్తుని వరుసలో నిలవబెడతాడు. ఆరవది చెప్పండి, ఏం చేయాలి? మేయాలి. ఏం చేయాలండి? ఎలా మేయాలి? కొంతమంది అన్నం పెట్టగానే ఏమైపోద్ది, భలేగా ఏం చేస్తాం, అది తీసేలోపు మొత్తం ఏమైపోద్ది, ఖాళీ అయిపోద్ది. ఏమన్నా అవును కదా, మంచి ఆకలిగా ఉందనుకోండి, ఒక ఐదు నిమిషాల్లో ఏమైపోద్ది? ఎన్ని ఆహారాలు పెట్టినా పల్లెం ఏమైపోద్దమ్మా, ఖాళీ అయిపోద్ది. నా అలాగే తినలేని అనుకోండి, కొద్ది కొద్ది అంటాడు. అది తినేవాడు అనుకోండి ఏం చేస్తాడు? ఆయన తినేసి ఇంకేం చేస్తాడు? పాత్ర వైపు వస్తూ ఉంటాడు. కనుక ప్రియులారా, ఆరో మాట మేయాలి. ఎలా మేయాలి? ప్రభు ఎంత పెట్టినా మేయగలిగిన శక్తి నీలో ఉండాలి, అరిగించుకొనగలిగిన శక్తి నీలో ఉండాలి. ఏడవదిగా చివరిదిగా దేవుని వైపు చూడాలి. దేవుని మహిమ కలుగునుగాక. ఎవరి వైపు చూడాలి? ఉత్సవం ఏం లేదు దేనికి? వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడడానికి కాదు. దేని కొరకు వెళ్తున్నాం, ఎవరిని చూడడానికి వెళ్తున్నాం, ఎవరి దగ్గర ఉండడానికి వెళ్తున్నాం. కనుక ఏడవ మాట దేవుని వైపు చూడాలి. ఇవన్నీ చేయటమే గోష్ఠి చేయటం అన్నమాట. చెప్పండి, మధురమైన గోష్ఠి ఎప్పుడు చేస్తావో తెలుసా? ఈ లక్షణాలు నీలో వచ్చినప్పుడట చెప్పండి గోష్ఠి చేసేవాడుగా ఉంటావు. కీర్తనాకారుడు ఏం చేశాడు తన దైవ ధ్యానములో? అయ్యా నేను నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడుతున్నాను, నీ దగ్గరకు వచ్చినప్పుడు వేడుతున్నాను, నీ దగ్గరకు వచ్చినప్పుడు వాడుతున్నాను, నీ దగ్గర నేను ఆడుతున్నాను, నీ దగ్గర నేను వేడవలసిన వీడుతున్నాను, నీ దగ్గర ఎంత వేయాలో అంత వేస్తున్నాను. చివరిగా దేవా నిన్నే నేను చూస్తున్నాను. ఎన్ని లక్షణాలు ఉన్నాయి ఆయన దైవ ధ్యానములో, ఎన్ని లక్షణాలు ఇమిడిపోయి ఉన్నాయి. మనలో ఒక్క లక్షణం ఉన్నా చెప్పండి ఏ వరుసలోనికి వస్తాం? ధన్యుల వరుసలోనికి వస్తాం. కనుక ప్రియులరా, ఈ దినమున ఉత్సవం అనే మాటను మనం ఏం చేస్తున్నాం? ధ్యానించుకుంటా ఉన్నాం. కనుక ప్రియ దేవుని వాసులారా, దేవుని ఉత్సవంలో అడుగు పెడితే నీకేముంటుంది చెప్పండి? ఉత్సవం జరగాలంటే నీ పాత్ర ఏమైపోతుంది? ఒకవేళ నీ పాత్ర చెప్పండి మలినం లేకుండా ఉంటే దేవుడు ఏమంటున్నాడు? రథాల మీద తెప్పిస్తాను, ఏమంటే డోలీల మీద తెప్పిస్తాను, కంచర గాడిదల మీద నీ హృదయం అనే పాత్రను తెప్పిస్తాను అంటున్నాడు. రెండవదిగా యథార్థమైన మాట నీలో ఉంటే, జబ్బు కలిగిన మాట కాదు, ఏమంటే నిరుత్సాహపరిచే మాట కాదు. ఇదిగో క్రైస్తవ విశ్వాసత ఎలా ఉండాలంటే విరజిమ్మే పుష్పం వలె నిత్యము సువాసన కలిగిన వాడై ఉంటే చెప్పండి యథార్థమైన మాటలు వస్తాయి. ఈ మాటలు బట్టి శత్రువుకి ఏం కలుగుతుంది చెప్పండి? ఏమంటే భయం కలుగుతుంది. కనుక రెండో మాట యథార్థమైన ఉత్సవం కలిగిన వాడు అయి ఉండాలి. మూడవది శుభ సమాచారం, అంటే నీ దాహాన్ని తీర్చేదే దేవుడు మాత్రమే. నాలుగో మాట మధురమైన ఉత్సవం. ఏ ఉత్సవం చెప్పండి? మా దేవుడు ఏం తాగాడు చెప్పండి? అయ్యో చెప్పండి, ఏం తాగాడండి? మా దేవుడట మధురం తాగాడంట. అలాగే మనం ఏం తాగాలి? దేవుడు వరుసలోనికి ఉన్న మనం ఉండలేం కనుక, అయ్యా నీ మాటలే మధురమైనవి కనుక నేను కూడా ఇవన్నీ చేస్తానని ఈ మధురమైన ఉత్సవంలో మనం అడుగు పెట్టాలి కనుక అలా అడుగుపెట్టి మరింతగా ముందుకు నడిచే ధన్యత దేవుడు మన ఎల్లరకు కలుగు చేయునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి మేఘమెక్కించునో గాక. ఆమేన్. మహోన్నతుడైన మా స్వామి, నిత్యనివాసి ప్రేమ స్వరూపి, మీకే వందనము. దేవుడు, ఎంతవరకు మీ మాటలు మేము కొద్దిగా ధ్యానించాం. ధ్యానించిన మాటలు మా హృదయ అంతరంగములు ఫలింపజేసి వృద్ధి చేయమని యేసునామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. కీర్తన పాడుతుండగా ప్రభుకి చందా సమర్పణ చేసుకున్న తర్వాత ప్రకటనలో గావించుకుందాం.